విశాఖ సెంట్రల్ జైల్ ను సందర్శించిన రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత. విశాఖ జిల్లా nivas news. జైల్లో ప్రస్తుత పరిస్థితి గురించి అధికారులను అడిగి తెలుసుకున్న హోంమంత్రి హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. విశాఖ సెంట్రల్ జైల్లో గంజాయి సరఫరా ఆరోపణలు వచ్చాయి. పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నాం. గత ప్రభుత్వం తప్పిదాల వల్లనే విశాఖ సెంట్రల్ జైల్లో ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఖైదీల రక్షణే ముఖ్యం. ఇటీవలే జైల్లో సెల్ ఫోన్లు బయటపడ్డాయి. సెల్ ఫోన్లు బయటపడిన చోట కూడా పరిశీలించాం. విచారణ అనంతరం కఠిన చర్యలు తీసుకుంటాం. ఫోన్లో ఎవరెవరు మాట్లాడారో వారిపై కూడా చర్యలు తీసుకుంటాం. జైల్లో గంజాయి మొక్క కనిపించింది. విధులు సమర్థవంతంగా నిర్వహించకపోతే సిబ్బందిపై చర్యలు తీసుకుంటాం. ఎవరినీ ఉపేక్షించేది లేదు. విచారణ చేసిన తర్వాతే విశాఖ సెంట్రల్ జైల్లో ఉద్యోగులను బదిలీలు చేస్తాం. ఎవరినీ సస్పెండ్ చేయొద్దు. యూనిఫామ్ సర్వీస్లో ఉన్నవారు ధర్నాలో, బంద్లో పాల్గొనకూడదు. కొత్త సూపరింటెండెంట్ సెంట్రల్ జైలును ప్రక్షాళన చేస్తున్నారు. టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటాం. సెంట్రల్ జైల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం. పది రోజుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. విశాఖ సెంట్రల్ జైలు నుండి కొంతమంది ఖైదీలను రాజమండ్రి జైలుకు తరలిస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు సెంట్రల్ జైలును విజిట్ చేసిన దాఖలాలు లేవు. టెక్నాలజీ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. పది పదిహేను రోజుల్లో సెల్ ఫోన్ వ్యవహారంలో విచారణ రిపోర్టు వస్తుంది. జైల్లో సిబ్బందిని పెడుతున్నాం, సిబ్బందిని పెంచుతున్నాం.
మనం వారం నుంచి పూర్తిగా ఆల్మోస్ట్ టూ థౌజండ్ అక్కడ పర్వాలేదు, అక్కడ ఒకటి కల్చరల్ కల్చరల్ కూడా మనం చేస్తాము.